రావణాసురుడికి స్త్రీని, పరాయి స్త్రీని తన ప్రమేయం లేకుండా ముట్టుకుంటే 100 ముక్కలు 3000 ముక్కలు అయ్యే శాపం ఉంది. ఆ శాపం ఉన్నప్పుడు సీతాదేవిని జుట్టు పట్టుకొని మెలేసి తీసుకెళ్లాడని చెప్పి స్పష్టంగా రామాయణంలో, వాల్మీకి రామాయణంలో రాసింది. మెలేసి పట్టుకున్నప్పుడు స్త్రీని తాకినట్టే కదా, మరి ఆ శాపం ఎందుకు తగలేదు దానికి?
ఇది మంచి ప్రశ్న, మనం పెద్దవాళ్ళని అడుగుదాం.
జరిగిన భగవద్గీత అయినా సరే, కృష్ణుడు పాండకౌరవ యుద్ధంలో అయినా సరే, క్షత్రియులు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది అవుతున్నారో అంతమంది చాలా మట్టుకు 75% నాన్ వెజ్ తిన్నారు. నాన్ వెజ్ తింటేనే వాళ్ళకంతా శక్తులు, బలాలు ఇవన్నీ ఉన్నాయి. రామాయణంలో అయినా సరే రాముడు అడవిలో ఉన్నప్పుడు తిన్నాడు. కానీ ఇప్పుడు ప్రజలు ఎందుకు తినొద్దు అంటారు? రాముడు తిన్నాడని చెప్పేసి రామాయణంలో ఉంది, కృష్ణార్జున యుద్ధంలో ఉంది, తిన్నారు అని చెప్పేసి. కానీ మనుషులు ఎందుకు తినొద్దు? వాళ్ళ దేవతలు అయితే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు తినొచ్చు, కానీ మనుషులు తినకూడదా?
కాదు నాన్న, ఇప్పుడు వాళ్ళు చేసే అన్ని నువ్వు చేస్తే చెయ్యి.
నువ్వు ఒక వస్తువుని తిన్నావు అనుకో, ఆ వస్తువు మీద ఉండే ఇంపాక్ట్ ఏదో డెఫినెట్లీ నీ మీద పడుతుంది. అప్పుడు నీకు, నువ్వు పంది మాంసం తిన్నావు అనుకో, పంది ఆలోచనలే వస్తాయండి మనలో.
శాకాహారానికి ఆధ్యాత్మికతకి ఏం సంబంధం లేదు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు మాంసాహారం తిన్నారు.
నువ్వు పంది మాంసం తిన్నావు అనుకో, పంది ఆలోచనలే వస్తాయండి మనలో. శవస్పర్శ నీకు కలిగిన దుష్టమవుతావు, ఎందుకంటే నీలో ఉండే ఫీల్డ్ దెబ్బతింటుంది. నువ్వు ఒక వస్తువుని తిన్నావు అనుకో, ఆ వస్తువు మీద ఉండే ఇంపాక్ట్ ఏదో డెఫినెట్లీ నీ మీద పడుతుంది. అప్పుడు నీకు, నువ్వు పంది మాంసం తిన్నావు అనుకో, పంది ఆలోచనలే వస్తాయండి మనలో, మనిషి ఆలోచన రావు. సారీ. మనం మేక మాంసం తిన్నాం అనుకోండి, ఆ బుద్ధి పుడుతుందండి. అలా ఒకటి పోతుంటే దాని వెనక పడి పోవడమే వస్తుంది. సొంత బుర్ర పనిచేయదు. కోడిగుడ్లు తిన్నాం అనుకోండి, అదే కోడి బుద్ధే వస్తుందండి. ఈ పెంట మీద ఆ పెంట మీద ఇలా ఇలా ఇలా. అందులో ఉండే ఏరుకు తినడమే. ఇప్పుడు దాని కన్సంప్షన్ ఎక్కువైపోయింది కనుకనే ఎక్కడెక్కడి నుంచి ఏది ఏరుకు తిందామని ప్రతివాడి కోరిక అదే. చచ్చిపోయిన వాడి మించి కూడా ఏదో ఏరుకు తినాలనే కోరికే, రోగి మించి ఏరుకు తినాలని కోరికే. దారుణం కదండి అది. Because the food what we eat, thus your thought process goes, thus your mind works.
Thus your emotions arise.
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
శాకాహారానికి ఆధ్యాత్మికతకి ఏం సంబంధం లేదు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మా. దేవతలు రామకృష్ణుడు క్షత్రియులు హాయిగా తిన్నారు, ఏం లోపం లేదు. రామాయణంలో స్పష్టంగా, అందుకే సిగ్గుపడాల్సిన పని లేదు. దేవుడు మాంసం తినడం రాముడు దేవుడు ఎప్పుడు అయ్యాడు? రామాయణ కథ జరిగింది, నేను మనిషిని మొర్రో ఆయన చెబుతున్నాడు, నువ్వు అనేస్తావు ఊరికే. ఇక్కడ ఆయన క్షత్రియ పుత్రుడు తినకుండా ఏం చేస్తాడు?
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
రామాయణంలో శ్రీరామచంద్రుడు శాకాహార మాంసాహార. మనకి మన సంస్కృతిని మనం పూర్తిగా సంపూర్ణంగా మర్చిపోయాము. సంపూర్ణంగా మర్చిపోవడమే కాదు, అది చెడ్డ సంస్కృతి అనేటటువంటి కాలానికి వచ్చేసాం మనము. శ్రీరామచంద్రుడు రెండుసార్లు ఆయన ఇల్లు కట్టుకున్నాడు. మొదటి చిత్రకూటంలో ఒక చిన్న పర్ణశాలను నిర్మించుకున్నాడు. అది నిర్మించుకున్నాక లోపలికి వెళ్ళేటప్పుడు బలిచ్చి వెళ్ళాలి అని చెప్పి ఆ జంతువుల్ని తీసుకొచ్చి బలిచ్చి వాటికి నారాయణ బలి చేసి నైవేద్యం పెట్టి గృహదేవతలకి భూతాలకి నైవేద్యం పెట్టి ఆయన ఇంట్లోకి వెళ్ళాడు. తర్వాత దక్షిణానికి వచ్చి మన భద్రాచలం దగ్గర ఉంది పర్ణశాల అని. ఆ పర్ణశాల కట్టుకున్నప్పుడు కూడా మళ్ళా బలి ఇచ్చి లోపలికి వెళ్ళాడు. బలి లేకుండా పూజ లేదు.
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
అలాగే శ్రీరామచంద్రుడు అయోధ్య నుంచి అరణ్యానికి వెళ్ళినప్పుడు మొట్టమొదటి రాత్రి ఆయన ఒక్కడో ఉన్నప్పుడు 4 జంతువుల్ని చంపి, ఒక లేడీ, ఒక అడవి పంది, ఒక ఎనుబోతు, ఒక లేడీ, వీటిని చంపి ఆయన వాళ్ళు ముగ్గురు కలిసి తిన్నారు. లక్ష్మణుడు, సీత, శ్రీరామచంద్రుడు.
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
అలాగే మారీచుడు వచ్చినప్పుడు మారీచుడిని బాణం వేసి కొట్టినప్పుడు మారీచుడికి మామూలు స్వరూపం రాక్షస రూపం వచ్చేసింది. 40 అడుగులు ఒక తాడి చెట్టు అంత ఎత్తు ఎగిరి పడ్డాడు అన్నాడు. ఒక తాడి చెట్టు అంత ఎత్తు అంటే కనీసం 20 అడుగులైనా ఉంటుంది, 40 అడుగుల దాకా ఉండొచ్చు.
20 అడుగులు ఎత్తు ఎగిరి ఆయన కొట్టిన బాణానికి కింద పడి ఆయన మామూలు రూపంలోకి వచ్చి చనిపోయాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు వెనక్కి వెళ్ళాడని అందరూ చెప్తారు. కానీ ఆయన వెళ్ళే ముందు సీతాదేవికి నేను ఈ లేడీ దొరకపోతే లేడీని చంపి ఈ లేడీ యొక్క మాంసాన్ని తీసుకెడతానని చెప్పాను కాబట్టి అని ఆయన ఇంకొక లేడీని చంపి దాని మాంసాన్ని తీసి దాన్ని కట్టుకుని వెనక్కి వెడతాడు. సో అది కూడా శ్రీరామచంద్రుడు మాంసాహారి అని అర్థమవుతుంది.
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
అలాగే ఆయన ఈ అయోధ్యకాండలో ఆ సీతాదేవితో కూర్చుని ఉంటాడు భరతుడు వచ్చే ముందు. అప్పుడు చెప్తాడు, ఆ లక్ష్మణుడు ఒక లేడీని చంపి నల్ల లేడీని దాన్ని కట్టెలకు కట్టి నిప్పుల మీద కాలుస్తూ ఉంటాడు. సీతాదేవితో చెప్తాడు, చూడు సీత, ఈ లేడీ నల్లగా ఉండేది, దాన్ని చర్మాన్ని తీసినప్పుడు దాని మాంసం అంతా ఎర్రగా అయింది, దాన్ని కాల్చడం వల్ల దాని యొక్క మామూలు రంగు అయినటువంటి నలుపుకు వచ్చేసింది, ఎంతో రుచిగా ఉంటుంది, మనం తిందామని చెప్తాడు.
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
ఆ తర్వాత రామచంద్రుడు అడవిలో ఆ సీత కోసం తిరుగుతున్నప్పుడు సీతాదేవి అడుగుతుంది సుందరకాండలో, ఎలా ఉన్నాడు రామచంద్రుడని. హనుమంతుడు చెప్తాడు, మా నా మాంసమో భుక్తే రామ నా మధుపానముపసేవతి అని. అమ్మా రామచంద్రుడు మాంసం తింటలేదమ్మా అని చెప్తాడు. వీటన్నింటి నుంచి కూడా ఖచ్చితంగా అర్థమయ్యేది ఏంటంటే శ్రీరామచంద్రుడు సీతాదేవి వీరంతా మాంసాహారులే.
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
అంతేకాదు, గుహుడు తన పడవల మీద సీతాదేవిని శ్రీరామచంద్రుణ్ణి గంగ దాటిస్తున్నప్పుడు గంగానది మధ్యలోకి రాగానే సీతాదేవి ఆ పడవను ఆపు చేయించి గంగాదేవికి మొక్కుకుంటుంది, అమ్మా నేను మా ఆయన అడవులకు వెడుతున్నాము, ఈ రాజ్యం కోల్పోయాము, మేము గనక అడవుల నుంచి క్షేమంగా కనుక తిరిగి వచ్చి నీ నది దాటినట్టయితే నీ రాజ్యం మొదలుపెట్టాక తల్లి నీకు 1,00,000 కడవల కళ్ళు పోయిస్తాను, కొన్ని చాలా ఎక్కువ మాంసాన్ని నీకు నైవేద్యంగా పెడతానమ్మా అని అయోధ్యకాండలో చెప్పుకుంటుంది. అంచేత వారు మాంసాహారులే, మనం శ్రీరామచంద్రుడి గుళ్ళోకి ఇవన్నీ తీసుకురాకండి, ఇవన్నీ చెయ్యకండి అని చెప్పడం తప్పు.
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
శాకాహారానికి ఆధ్యాత్మికతకి ఏం సంబంధం లేదు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మా. దేవతలు, రామకృష్ణుడు క్షత్రియులు హాయిగా తిన్నారు, ఏం లోపం లేదు. రామాయణంలో స్పష్టంగా. అందుకే సిగ్గుపడాల్సిన పని లేదు. దేవుడు మాంసం తినడం, రాముడు దేవుడు ఎప్పుడు అయ్యాడు? రామాయణ కథ జరిగింది, నేను మనిషిని మొర్రో ఆయన చెబుతున్నాడు, నువ్వు అనేస్తావు ఊరికే ఇక్కడ. ఆయన క్షత్రియ పుత్రుడు తినకుండా ఏం చేస్తాడు?
ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎవ్వడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
కానీ బలి ఇవ్వడం అనేది మన సంస్కృతిలో భాగము. మాంసం తినడం అనేది మా సంస్కృతిలో భాగము. మీరు అనుకుంటున్నారేమో నేను కూడా బ్రాహ్మణుణ్ణి, నేను శాకాహారిని అయినప్పటికీ ఉన్నది ఉన్నట్టు నిజంగా చెప్పాలనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నది. మనుధర్మశాస్త్రంలో ఆ అనుశాసనిక పర్వంలో శ్రాద్ధకర్మ చేసేటప్పుడు ఖచ్చితంగా మాంసం మేక మాంసంతో పిండాలు పెట్టి తీరాలి అని చెప్పారు. బ్రాహ్మణులు పిండం తిని తీరాలి, మేక మాంసం పిండాన్ని తిని తీరాలి, అది తింటే కానీ పూర్వీకులకి వెళ్ళదు అని చెప్పారు.
రావణాసురుడికి స్త్రీని, పరాయి స్త్రీని తన ప్రమేయం లేకుండా ముట్టుకుంటే 100 ముక్కలు 3000 ముక్కలు అయ్యే శాపం ఉంది. ఆ శాపం ఉన్నప్పుడు సీతాదేవిని జుట్టు పట్టుకొని మెలేసి తీసుకెళ్లాడని చెప్పి స్పష్టంగా రామాయణంలో, వాల్మీకి రామాయణంలో రాసింది. మెలేసి పట్టుకున్నప్పుడు స్త్రీని తాకినట్టే కదా, మరి ఆ శాపం ఎందుకు తగలేదు దానికి?
ఇది మంచి ప్రశ్న, మనం పెద్దవాళ్ళని అడుగుదాం.
జరిగిన భగవద్గీత అయినా సరే, కృష్ణుడు పాండకౌరవ యుద్ధంలో అయినా సరే, క్షత్రియులు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది అవుతున్నారో అంతమంది చాలా మట్టుకు 75% నాన్ వెజ్ తిన్నారు. నాన్ వెజ్ తింటేనే వాళ్ళకంతా శక్తులు బలాలు ఇవన్నీ ఉన్నాయి. రామాయణంలో అయినా సరే రాముడు అడవిలో ఉన్నప్పుడు తిన్నాడు, కానీ ఇప్పుడు ప్రజలు ఎందుకు తినొద్దంటారు? రాముడు తిన్నాడని చెప్పి రామాయణంలో ఉంది, కృష్ణార్జున యుద్ధంలో ఉంది తిన్నారు అని చెప్పేసి. కానీ మనుషులు ఎందుకు తినొద్దు? వాళ్ళ దేవతలు అయితే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు తినొచ్చు, కానీ మనుషులు తినకూడదా?
కాదు నాన్న, ఇప్పుడు వాళ్ళు చేసే అన్ని నువ్వు చేస్తే చెయ్యి.
ఎవరు ఒక్కళ్ళే ఎత్తారు చెయ్యి, మిగతా వాళ్ళు ఎత్తట్లేదు. అంటే ఇంకా డౌట్ అయింది ఆయన ఉన్నాడో లేడో అని. ఉన్నాడో నేనే ఒప్పుకున్నాను, మీరు ఒప్పుకోకపోతే ఎలాగా? యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని అన్నారు, కానీ ఏ ఒక్కళ్ళ వర్గానికి ప్రభువు కాదు, ప్రపంచం అంతటికీ ఆయన ప్రభువే. Everybody, no caste and creed, ప్రతి వాళ్ళకి ఆయన ప్రభువే అని తెలియజెప్పబడింది. అవునా కాదా? Praise the Lord. మేము హిందువులు హైందవ్యంలో ఉండి మేము స్వర్గము అని అంటాము, మీరు పరలోకము అని అంటారు. మా అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుకతోనే. ఎందుకనంటే భగవంతుడు మీకు ఆ పరలోకం చేరటానికి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించాడు. పరిశుద్ధాత్మని మీ మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు, మనందరి మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు. అందరి జీవితాలు దీంట్లోనే ఉన్నాయి.
ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది, బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది, నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది, అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా ఉంటుంది. ఏ దారి తెలియకపోయినా కూడా ఇది పట్టుకుంటే ఒక దారి ఓపెన్ అవుతుంది. అటువంటి అదృష్టవంతులు అంటే ఒక లిఫ్ట్ అనమాట. ఒక లిఫ్ట్ ఎక్కి పరలోకానికి వెళ్ళిపోవచ్చు. మేము ఎక్కాలంటే రకరకాల మార్గాలు, రకరకాల శాస్త్రాలు తిప్పి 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 గోల గోల గోల. మీరంత అదృష్టవంతులు ఎవరున్నారు ప్రపంచంలో? The more you serve, the more you get, the more you serve, the more you get, the more you serve, the more you get. ఈ లౌకిక ప్రపంచంలో దీన్ని ఆధారంగా చేసుకుని బాగుపడి కోట్లు సంపాదించిన వాళ్ళు అన్యులు కూడా చాలా మంది ఉన్నారు. దీనిలో ఒక వాక్యాన్ని పట్టుకొని నేరం నాది కాదు ఆకలిది అని ఒక సినిమా తీసేసి కోట్లు సంపాదించేశాడు. మీలో పాపం చేయనాడు ఎవడో ఒక్క రాయి వేయండి అన్నాడు, అది ఇందులో నుంచి పట్టుకుంది. దాంతో సినిమా హిట్ అయిపోయింది. ఎన్టీ రామారావు గారి సినిమా కొన్ని సంవత్సరాలు, 25-37 సంవత్సరాల క్రితం. కానీ మనమే పట్టుకోవాలి. ఈ వాక్యాల్లో ఏం చదివితే ఎవరిని ఏది తాకుతుందో ఎవరు చెప్పలేము. అందరూ చదివేదే, రోజు చదువుతారు, రోజు ప్రార్థన చేస్తారు, ఏదో ఆ వాక్యం స్పృశిస్తుంది, తట్టుతుంది, అక్కడి నుంచి అద్భుతాలు జరుగుతాయి. రోజు చదువుతున్నా కూడా అనేక మంది అనుకోవచ్చు, ఇంకా ఈ కష్టాల్లో ఉన్నాం, ఈ కష్టాలు ఎప్పుడు పోతాయి, అది ఎప్పుడు పోతాయి, ఇది ఎప్పుడు పోతాయని. మనం ఒక కార్యక్రమం మొదలుపెట్టి 4 అడుగులు ముందుకే ఇంకా ఆగిపోతాం. కాసేపు అడ్డంకి రాగానే ఆయన మనకేమైనా బాకీయా ఏంటి? ఈ ప్రపంచం మొత్తం పాలించే అతనికి మనకేమైనా బాకీయా? ఆయన ఎంత విశ్వాసంతో పట్టుకోవాలనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అంతేగాని ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు, పుచ్చుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. We must be ready to receive. మనకేం కావాలో ఇవ్వడానికి ఆయనకి సిద్ధం. అట్ the same time మనం కోరతాం, అది కావాలి ఇది కావాలని, ఆయన ఇస్తాడు. కానీ మీకు ఏది మంచిదో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది గుర్తించాలి. మనం అడిగింది రాకపోవచ్చు, మనం ఫార్చునర్ అడగచ్చు, అది రాలేదనుకునే లోపల ఆయన BMW ఇవ్వచ్చు. ఏం చెప్పగలం? మనం సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తే చాలు జగన్ అనుకోవచ్చు. నీకెందుకురా సింగిల్ బెడ్రూము, నువ్వు నా కార్యక్రమంలో ఉండు, నీకు ప్యాలెస్ ఇస్తానంటాడు. అవి ఆలోచించాల్సిన అవసరం లేదు. పిలిస్తే స్పీడుగా పలిగేటువంటి దేవుడు. ఒక్క క్రిస్టియానిటీయే కాదు, బైబిల్ పట్టుకుని ఎవరు పిలిచినా పలుకుతాడు ఆయన. అది ఆయన గొప్పతనం. మరి నాకే పలుకుతున్నాడు అంటే మన అందరికీ పలుకుతాడు. ఎలా పిలుచుకోవాలి, ఎలా పలకాలి అనేది ఒకటి ఆలోచన. అది ఇది నాకు అక్కర్లేదయ్యా, నువ్వు నాతో ఉంటే చాలు అనుకుంటే చాలు, మనలో వచ్చి కూర్చుంటే అన్ని అయ్యే పరిగెడతాయి మన దగ్గరికి. మనం అడగాల్సిన పని లేదు, మనతో ఉంచుకోవాలి మనం. కాబట్టి నేను ఒకటే చెప్తా, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అన్నారు. ఉత్తములైన వారు దేనిని ఆచరింతురో దానినే ఇతరులు ఆచరింతురు. ఉత్తములైన వారు వేరిని ప్రామాణికముగా అంగీకరింతురో దానిని లోకమంతయు అనుసరించెదరు అన్నారు. ఇవాళ ఉత్తములైన వారు అనేక మంది, జార్జ్ సబఫ్ లాంటి వాళ్ళు, మిగతా వాళ్ళు అనేక మంది ఉత్తములైన వారు దీన్ని ప్రామాణికంగా అంగీకరించారు. ప్రపంచంలో అద్భుతాలన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ అత్యధిక శాతం ప్రపంచంలో పట్టుకున్నది కూడా దీన్నే. The more you serve, the more you get, the more you serve, the more you get, the more you serve, the more you get. నీ సర్వీస్ నువ్వు చేస్తూ పో, నేను ఇచ్చేది నీకు ఇస్తాను అని అంటాడు. అందరినీ ప్రేమించమంటాడు. ప్రేమ శాశ్వతమైనది అంటాడు. ప్రవచనములైన నిరర్థకమగును కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది అంటాడు. ఏ వాక్యంలో చెప్పారో గుర్తుందా అది? 1 కొరింథీయులు 13:8 చదవండి. 1 కొరింథీయులు 13:8. నేను చెప్పింది కరెక్టే.
ప్రేమ శాశ్వత కాలముండును.
అవును.
ప్రవచనములైనను నిరర్థకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్థకమగును. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు.
అదక్కర్లా, ప్రేమ శాశ్వతమై ఉండును. శాశ్వత కాలం ఉండేది ఒక్క ప్రేమే. ఆ ప్రేమను అలవాటు చేసుకుంటే చాలు. Irrespective of caste and creed, ప్రతి ఒక్కరిని గౌరవించాలి, ప్రేమించాలి, అందరినీ కలుపుకొని వెళ్ళాలి. ఉన్నవాడు.